ఈరోజు మనం ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే జయేష్ షాతో మాట్లాడి బీసీసీఐ చైర్మన్కి ఈరోజు జరిగే match twelfth between India and India and England, దాంట్లో ప్రతి ప్రతి ఎంప్లాయ్ ప్రతి player has been advocating the awareness of the organ donations. ఆ ఆర్గాన్ డొనేషన్స్ అనేవి దానివల్ల ఎన్నో కొన్ని వేల మందికి మనం ప్రాణం పోస్తున్నాం. అంటే ఆ ఆర్గాన్స్ లేకపోతే ఉండరు. త్రీ డేస్ బ్యాక్ మన ఆనరబుల్ cm chandrababu naidu గారు ట్వీట్ చేశారు, జెమ్స్ మెడికల్ కాలేజీలో ఒక చిన్న బాబు చనిపోతే వాళ్ళు ఎంతో బాధల్లో ఉండి ఆర్గాన్స్ అన్ని డొనేట్ చేశారు. అది ఒక గ్రేట్ అచీవ్మెంట్. ఇలాంటివన్నీ మనం కనుక చేస్తూ ఉంటే, అదేవిధంగా డొనేట్ చేసే వాళ్ళకి మనం స్టేట్ ఆనర్స్తో వాళ్ళ ఫ్యూనరల్స్ కనుక చేస్తే చాలామంది ముందుకొచ్చి ఇంకా ఆర్గాన్స్ డొనేట్ చేసి ఆ అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేస్తూనే ఉంటాం. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్కి నేను చాలా అభినందించాలి. మనం ఏ రోజైనా ఆర్గాన్స్ అనేది చాలా తక్కువ టైమే ఉంటుంది. మనం శ్రీకాకుళంలో చేసిన within forty five to fifty మినిట్స్లో మనకు వైజాగ్ వచ్చి అక్కడి నుంచి ఫ్లైట్ తీసుకొని మనకి వేరే ఆర్గాన్స్కి వెళ్ళేదానికి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా బాగా పడుతుంది. గ్రీన్ ఛానల్ క్రియేట్ చేసి ఆ గ్రీన్ ఛానల్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసే ఆర్గాన్స్ ఒక్కసారి మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా మన సీఎం గారు ఇవన్నీ చేయబట్టే మనకి జరుగుతూ ఉంది. రెండోది, ఆర్గాన్ డొనేషన్ అనేది మనం ఏ విధంగా అయితే ప్రాపగాండ చేస్తే ఎంతో బెటర్గా ఉంటుంది. ఈరోజు హైదరాబాద్లో హండ్రెడ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. ఏకైక సంస్థ హండ్రెడ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేసేది అది ఒక కిమ్సే, ఏషియాలో నంబర్ వన్. ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది ఆ రోజు కోవిడ్ వచ్చినప్పుడు ఎంతోమంది లంగ్ ట్రాన్స్ప్లాంట్స్తో బాధపడి అది గనక ట్రాన్స్ప్లాంటేషన్